హాయ్ అండి, అందరికీ నమస్కారం. తులా రాశి వారి యొక్క జీవితం నాశనం కావడానికి నాలుగు ప్రధాన కారణాలు ఇవే. ఇంకా అవకాశం ఉంది. ఇప్పుడే మీ తలరాతను మార్చుకోండి. ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అయితే తులా రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ముఖ్యంగా వారి యొక్క జీవితంలో ఈ సమయంలో వారు కష్టాలు అనుభవించడానికి, ఎటువంటి సమస్యల సుడిగుండంలో చిక్కుకోవడానికి, వీరి జీవితం నాశనం కావడానికి, వీరి జీవితంలో వీరు అనుభవించినటువంటి ఆ నాలుగు ప్రధాన కారణాలు ఏమిటి, అలాగే ఇంకా ఎటువంటి అవకాశం వీరి ముందుంది, ఏ విధంగా మీరు ఒక జీవితాన్ని ఒక మంచి మలుపు తీసుకొని రావచ్చు అంటే వీరికి వేరే వేరే తలరాతను మార్చుకోవచ్చు. ఈ ప్రధాన విషయాలు అన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా చర్చించుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకంటే ముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అని అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని మూడు అండ్ నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులను తులా రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి యొక్క ప్రజాధిపతి శుక్రుడు. ముందుగా మనం వీరి యొక్క మనస్తత్వాన్ని గమనించినట్లయితే కనుక ప్రజలందరినీ ఆకర్షించే గుణాన్ని కలిగి ఉంటారు. అంటే ఎవరైనా వీరితో కొంచెం సమయం స్పెండ్ చేస్తే చాలు, తొందరగా వీరికి ఫ్రెండ్స్గా మారిపోతారు. వారి యొక్క పర్సనల్ విషయాలు కూడా ఈ తులారాశి వ్యక్తులతో చెప్తూ ఉంటారు. ఆ విధంగా ప్రజాకర్షణను ఈ తులారాశి వారు కలిగి ఉంటారు. వ్యక్తి జీవితంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, లేకపోతే ఇంకా ఎటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నవారు, లేకపోతే చదువుకున్న వ్యక్తి అయినా సరే ఎప్పుడూ కూడా ఏ విషయాన్నైనా సరే ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితము వీరు ఉన్నత స్థాయికి ఎదగడానికి చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే ముఖ్యంగా ఈ సమయంలో తులారాశి వ్యక్తులు వారి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ఇంకా ఈ సమయంలో మీ జీవితం ఈ విధంగా కావడానికి, అంటే ఈ విధంగా మీ యొక్క జీవితం నాశనం కావడానికి నాలుగు ప్రధానమైన కారణాలు ఇవే గుర్తుంచుకోవాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అంటే ఒక జీవితంలో ఎటువంటి కారణం చేత ఈ సమయంలో ఈ యొక్క పరిస్థితి ఎదుర్కొంటున్నారో మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. ప్రధాన కారణాలు ఏంటి అనే వివరాలు కనుక చూసినట్లయితే ముఖ్యంగా తులారాశికి చెందిన వ్యక్తులు చాలా కాలం క్రితం కావచ్చు, లేకపోతే కొద్ది రోజుల కిందట కావచ్చు, ఎవరైనా వ్యక్తిని నమ్మి మీరు మోసపోయినట్లయితే కనుక మీ యొక్క జీవితం ఈ సమయంలో ఈ విధంగా నాశనం కావడానికి ఇదే ప్రధానమైన కారణం అని గుర్తించాల్సి ఉంటుంది. అంటే ఎవరైనా వ్యక్తిని నమ్మి మీరు ఆర్థికంగా చాలా నష్టపోయారు. అది వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఇంకెవరైనా డబ్బులు అప్పుగా ఇచ్చి వాటిని తిరిగి పొందకపోవడం ద్వారా కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాల ద్వారా కావచ్చు. ఈ విధంగా ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో మీరు మధ్యలోకి వెళ్ళి చిక్కుకొని సమస్యల సుడిగుండంలో చిక్కుకొని ఈ సమయంలో ఈ పరిస్థితిని తెచ్చుకున్నారు. ఈ యొక్క కోవాకి మీరు చెందిన వారేమో ఒకసారి గమనించాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అంటే మీ జీవితంలో ఆర్థికపరమైన అంశాల విషయంలో ఎవరైనా వ్యక్తిని గుడ్డిగా నమ్మి మీరు కనుక మోసపోయి ఉన్నట్లయితే ఈ సమయంలో మీరు ఈ రకంగా సమస్యల సుడిగుండంలో చిక్కుకోవడానికి అదే ప్రధానమైన కారణం అని గుర్తించాలి. అంటే అటువంటి పరిస్థితి కనుక మీకు రాకపోయినట్లయితే ఈ సమయంలో మీ యొక్క జీవితం చాలా ఆనందంగా సాగిపోయేది. కాబట్టి మీ జీవితంలో ఇటువంటిది జరిగింది అని గుర్తుంచుకొని అలాగే ఎటువంటి అవకాశం మీ ముందు ఉన్న దాని ద్వారా మీరు మళ్ళీ తిరిగి మీ యొక్క తలరాతను మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మరొక కారణం ఏమిటి అంటే కనుక ప్రేమ వ్యవహారాలు అంటే చాలామంది జీవితాల్లో మనం చూస్తుంటాం. అంతకుముందు చాలా ఆనందంగా గడిపిన వ్యక్తులు, చాలా ఆనందంగా సమయాన్ని వెచ్చించిన వ్యక్తులు, స్నేహితులతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, చాలా ఆనందంగా సమయాన్ని గడిపినటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో చాలా మానసికంగా కృంగిపోయి ఉన్నారు. అంటే జీవితంలో ఇక ఏమి మిగిలి లేదు అనే ఒక భావనలోకి వచ్చేశారు. దానికి కారణం మీరు ఫెయిల్యూర్ కావడం ద్వారా కావచ్చు, అయితే అవతలి వ్యక్తుల ద్వారా మీరు మోసపోయి ఉండవచ్చు, లేకపోతే పరిస్థితుల ప్రభావం కారణంగా వారు మీ నుండి దూరం కావచ్చు. అయినప్పటికీ కూడా ముఖ్యంగా పరిస్థితి ఏదైనా కానీ ప్రేమ వ్యవహారాల వల్ల మీరు ఈ సమయంలో మీ జీవితం ఈ విధంగా నాశనం కావడానికి అదే ముఖ్య కారణం అని గుర్తించాలి. లేకపోతే మీ జీవితం మరోలా ఉండేది. అయితే ఈ సమయంలో చూసినట్లయితే కనుక జీవితంలో నిరాశ నిస్పృహలు తప్ప మీకు ఏమీ కనిపించడం లేదు. అటువంటి కోవాలో కనుక మీరు ఉన్నట్లయితే మీరు ఆ విషయాన్ని మర్చిపోయి, అంటే గతం గతహ అనే విషయాన్ని మీరు గమనించి భవిష్యత్తులో మీ జీవితం ఏ విధంగా సాగాలి అని మీ భవిష్యత్తును మీకు నచ్చినట్లుగా మలుచుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ కుటుంబ సభ్యులకు మీకోసం మీరు బ్రతకడానికి ప్రయత్నం చేయండి. భగవంతుడు మరో అవకాశం ఇచ్చాడు కాబట్టి మీరు చేసినటువంటి పొరపాటు కావచ్చు, తప్పు కావచ్చు, ఏదైతేనేం ఒకరి ద్వారా మీరు మోసపోయి ఉండవచ్చు, లేకపోతే పరిస్థితుల ప్రభావంగా వారికి దూరం కావాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ సమయంలో సమస్యల సుడిగుండంలో చిక్కుకొని ఉన్నారు. మానసిక ప్రశాంతత లేదు. ఎటు చూసినా నిరాశ, నిస్పృహలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో భగవంతుడి మీకు మరో అవకాశాన్ని ఇచ్చాడని గుర్తు చేసుకొని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరైనా ఈ విషయం గురించి పూర్తిగా మర్చిపోయి మళ్ళీ తిరిగి కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు మీ జీవితంలో మీరు ఇంతకు ముందు కంటే ఎక్కువ ఆనందాన్ని పొందగలుగుతారు. ఈ విధంగా ప్రేమ వ్యవహారాల వల్ల మోసపోయిన వ్యక్తి యొక్క జీవితంలో కనిపిస్తుంది. ఇంకా మరొక కారణం ఏమిటి అంటే కనుక తులారాశికి చెందిన వ్యక్తులు వ్యాపారాలు పెట్టి నష్టపోవడం అంటే ఈ సమయంలో మీరు ఆర్థికంగా దిగజారిపోయే పరిస్థితిలో ఉండడానికి, మీరు జీవితంలో సమస్యల సుడిగుండంలో చిక్కుకొని ఉండడానికి మరొక ప్రధానమైన కారణం వ్యాపారంలో నష్టపోవడం. చాలామంది చేసేటటువంటి పొరపాటు ఏమిటి అంటే పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నదని సామెత మనం తరచూ వింటాం. అంటే చాలామంది వ్యాపారంలో చాలా పై స్థానంలోకి వెళ్ళి బంగ్లాలు, కార్లు కొంటున్నారు. మాకేంటి, మేము కూడా అప్పో సప్పో చేసి ఏదో ఒక వ్యాపారాన్ని మొదలు పెడతాం, దానివల్ల మేము సక్సెస్ అవుతామని ఏదో తొందరపాటుతనంతో గాలిలో మేడలు కట్టుకొని వ్యాపారాన్ని మొదలు పెడుతుంటారు. అంటే వారి దగ్గర పెట్టుబడికి డబ్బు లేకపోయినా సరే ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తారు. డబ్బు అప్పుగా తీసుకుని వస్తారు. అధిక ఇంట్రెస్ట్కి కూడా డబ్బు అప్పుగా తీసుకుని వచ్చి వ్యాపారాన్ని మొదలు పెడతారు. ఈ విధంగా చేయడం అనేది మీరు చేసినటువంటి పెద్ద తప్పు. అంటే మీ దగ్గర పెట్టుబడికి డబ్బు లేకపోయినా సరే మీరు పెద్ద మొత్తంలో అప్పు చేయడం అనేది చాలా పెద్ద పొరపాటు. మీరు చిన్న మొత్తంలో డబ్బు పెట్టుబడిగా పెట్టి అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అలాగే అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్ళ వెళ్ళి మీరు నష్టపోయి ఉండవచ్చు. ఆ విషయాన్ని కూడా మీరు గమనించాల్సినటువంటి అవసరమైతే కనిపిస్తుంది. అంటే కొంతమందికైతే వ్యాపారం గురించి పూర్వోత్తరాలు కూడా తెలియవు. అటువంటి వ్యాపారాన్ని మొదలు పెడుతుంటారు. అంటే అవతలి వ్యక్తి ఆ వ్యాపారం మొదలుపెట్టి బాగా ఎదిగారు కదా, మేము కూడా అదే విధంగా చేస్తాం అని ఒక భావనతో అవకాశాన్ని భగవంతుడు మీకు ఇస్తాడు. అటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఖచ్చితంగా ఇస్తాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, ఖచ్చితంగా సక్సెస్తో ముందుకు వెళ్ళగలుగుతారు. అంటే ఒకే ఒకసారి పెద్ద పెద్ద పెట్టుబడుల జోలికి వెళ్లకుండా చిన్న ఉద్యోగం కావచ్చు, చిన్న వ్యాపారం కావచ్చు, ఎవరితోనైనా కలిసి ఏదైనా పని చేయడం కావచ్చు, ఎటువంటి ఒక అవకాశం అయితే ముందుకు వస్తుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు సాగినట్లయితే ఖచ్చితంగా మీ తలరాతను మీరే మార్చుకోగలుగుతారు.
కాబట్టి భగవంతుడు ఈ విధంగా ఈ కారణం వల్ల నష్టపోయినా సరే ఒక అవకాశాన్ని ముందుకు తీసుకొని వస్తాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క తలరాతను మార్చుకోవచ్చు. మరి చూశారు కదండి, తులారాశి ఉద్యోగ జీవితం నాశనం కావడానికి ప్రధానమైన కారణాలు ఏంటి, అలాగే భగవంతుడు వారికి ఎటువంటి అవకాశాలు ఇస్తాడు అనే ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. మా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి మంచి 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 వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.